తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో పీడీఎస్‌యూ విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగారు. దీంతో ఒక్కసారిగా గందరగోళ వాతావరణం నెలకొంది. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్లను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై అసెంబ్లీ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు.
తెలంగాణలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని పీడీఎస్‌యూ విద్యార్థి సంఘాల నాయకులు అసెంబ్లీ ముట్టడి యత్నించారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ పూర్తిగా వాళ్ళంతా ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. వాళ్ళని పోలీసులు ఒక్కసారిగా ఇక్కడికి రావడంతో వాళ్ళు అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాలు 7.3% బడ్జెట్ కేటాయించారు. విద్యారంగానికి చాలా అన్యాయం జరిగింది కాబట్టి పీడీఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తాము. రేపు రానున్న రోజుల్లో కూడా గద్దెదించే విధంగా విద్యారంగాన్ని ఏర్పాటు చేస్తాము. అట్లాగే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి.
ఏదైతే విద్యారంగ సమస్యలు మొదటి నుంచి కూడా తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి కూడా 10 ఏళ్ల నుంచి గత సర్కార్ పూర్తిగా విఫలమైంది. విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోవడం, ఆ తర్వాత 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చాడో హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలని కూడా వీళ్ళు నిరుద్యోగులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా విద్యారంగ సమస్యలు, ప్రైవేట్ హాస్టల్ కావచ్చు, విద్యాలయాలు కావచ్చు, వీటన్నిటిపై సంబంధించి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి. ఎక్కడ కూడా దీనికి సంబంధించి పీడీఎస్ విద్యార్థులంతా కూడా ఒకవైపు అయితే ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఏదైతే అసెంబ్లీ ముట్టడికి యత్నిస్తున్న పీడీఎస్ విద్యార్థి సంఘ నాయకులందరినీ కూడా పోలీసులు అయితే అదుపులోకి తీసుకొని స్టేషన్ కి అయితే తరలిస్తున్నారు. ముఖ్యంగా విద్యారంగ సమస్యలకు సంబంధించి చూసుకుంటే ఏదైతే నిధులు కేటాయించాలి, విద్యారంగానికి సంబంధించి మంత్రిని సపరేట్ గా కేటాయించి కూడా వాళ్ళంతా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. Camera person Srikanth, Amarender Reddy, hmtv assembly నుండి.